భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం గూడూరులో ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో 200 మంది స్వచ్ఛందంగా యువత మరియు విద్యార్థులు రక్తదానం చేశారు. భారతీయ జనతా యువమోర్చా స్థానిక ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాలలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. నరేంద్ర మోడీ జన్మదిన వేడుకల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని, ఈ సందర్భంగా స్వచ్ఛందంగా యువత మరియు విద్యార్థులు 200 మంది రక్తదానం చేశారని బీజేపీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ పురుషోత్తం రెడ్డి మరియు కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర కన్వీనర్ గాలి ప్రకాష్ నాయుడు, బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, ప్రధాన కార్యదర్శి బీజేవైఎం కిరణ్ కుమార్ రెడ్డి, ప్రణయ్, కార్తీక్, బాలాజీ, బీజేవైఎం నాయకులు మరియు విద్యార్థులు, యువత తదితరులు పాల్గొన్నారు.
భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశము అని కాకుండా అభివృద్ధి చెందిన దేశానికి సరసన దగ్గరగా వచ్చింది. ఇప్పుడు ఐదవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించినటువంటి భారతదేశము రాబో సమీప కాలంలో మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరింప చేస్తూ 2047కి ప్రపంచంలో నంబర్ 1గా తీర్చిదిద్దాలనే ఆకాంక్షతో ఉన్నటువంటి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినము సందర్భంగా సెప్టెంబర్ 17న వారి జన్మదినము. ఆనాటి నుంచి అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి వరకు 15 రోజులు ఒక పక్షోత్సవాల్లాగా, అంటే ఆయనకి కేకులు కట్ చేయడము, టపాసాలు పేల్చుకోవడము, సెలబ్రేషన్ చేసుకోవడము ఇష్టముండదు. ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా.
మనోజ్ కుమార్, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఆదిశంకర కాలేజీలో. దీని యొక్క ముఖ్య కారణం ఏంటంటే మన యొక్క నరేంద్ర మోడీ గారు పక్షోత్సవాలు, జన్మదిన సందర్భంగా పక్షోత్సవాలు నిర్వహిస్తున్నాం ఒక 15 రోజుల పాటు. ఇదైతే అక్టోబర్ 2 వరకు జరుగుతుంది. అందులో భాగంగా రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్, అన్నదానము, అదేవిధంగా పేదలకి ఉచిత వైద్య శిబిరం, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు గూడూరు ఆధ్వర్యంలో, బీజేవైఎం ఆధ్వర్యంలో, శంకర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేము అందరం కలిసి పురుషోత్తం అన్న, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు చంద్రప్ప గారు, సురేంద్ర అన్న, అదేవిధంగా గాలి ప్రకాష్ నాయుడు గారు అందరూ కలిసి ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరానికి అనేక మంది యువత, విద్యార్థులు అందరూ కలిసి రక్తదానం చేయడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలో కల్లా గొప్ప నాయకుడు, ఈరోజు ప్రపంచంలో కల్లా భారతదేశాన్ని ముందుకు నడిపించాలని చెప్పి ఎప్పుడు తపిస్తున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క జన్మదిన సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే రక్తదానం చేయడం వల్ల అనేక మందికి ఉపయోగపడుతుంది. పేదలకి ఏదైతే ముఖ్యంగా రక్తహీనత ఉందో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ యొక్క కాలేజీలో అవకాశం ఇచ్చినటువంటి వంగిపెంచలే గారికి, యాజమాన్యానికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు బీజేపీ రాష్ట్ర యువమోర్చా నాయకులు మనోజ్ గారి ఆధ్వర్యంలో ఆదిశంకర కాలేజీలో ఈరోజు మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా బ్లడ్ క్యాంప్ అని చెప్పడం కాకుండా సుమారుగా ఇప్పటికే 200 యూనిట్లు దగ్గర దగ్గరగా రావటం చాలా సంతోషం. మా అధ్యక్షులు చెప్పినట్టు ఈ బ్లడ్ చదువుకునే పిల్లకాయలు ఈరోజు ఇవ్వటం, విద్యార్థులందరూ అది ఎవరికి పోద్దో, ఎవరు ప్రాణం కాపాడుతో తెలియకుండా సహాయం చేయడం అనేది చాలా బృహత్తరమైన కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు ఆదిశంకర కాలేజీ అధినేత కొంకు పెంచలయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.